సోషల్ వర్కర్ నూర్ సొంత నిధులతో ఆదోని పట్టణంలోని రెండు వందల కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లు ముఖ్య అతిథులుగా Adoni D S P Hemalatha, Adoni two town C I Rajasekhar Reddy, senior journalist Hussain చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, డబ్బు చాలా మందికి దగ్గరుంది, కానీ సేవ చేసే గుణం అందరికీ రాదని, తను ఒక మెకానిక్గా పనిచేస్తూ తనకొచ్చిన ఆదాయంలోని ప్రస్తుతం రంజాన్ పండగకు రెండు వందల మందికి రంజాన్ తోఫా కిట్లు పంపిణీ చేయడం చాలా సంతోషించదగ్గ విషయమని, నిరాశ్రయులకు దుప్పట్లు పంపిణీ, నిరాశ్రయులకు క్షవరం చేయించి స్నానం చేయించడం, అలాగే ట్రాఫిక్ నియంత్రణకు తన వంతుగా సాయం చేయాలని కొన్ని భారీ గేట్లను కూడా అందించడం, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడని, ఇలాంటి మనసు అందరికీ రాదని, అందరికీ మాత్రమే వస్తుందని, ఆ కొందరిలో సోషల్ వర్కర్స్ నూర్ అహ్మద్ ఒకరని అభినందించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా రంజాన్ పండుగలో ప్రతి ఒక్కరూ పండగ చేసుకోవాలనే ఉద్దేశంతోన తమ్ముడు నూర్ అహ్మద్ గత ఐదేళ్ల నుంచి ఈ కార్యక్రమం చేపడుతున్నాడు. ఈ పిల్లోడు చిన్న పిల్లోడు, పెద్ద ఆలోచన. ఇంత పెద్ద ఆలోచనతో చాలామంది మనోళ్ళు, మన ముస్లిం మైనార్టీస్లో చాలామంది పెద్ద పెద్ద సౌకర్యాలు ఉన్నప్పటికీ ఈ ఆలోచన ఎవరికి రావడం లేదు. అలాంటిది వీడు ఒక మెకానిక్గా పనిచేస్తూ వచ్చిన సొంత డబ్బులతో, కష్టంతో కూడిన డబ్బులతో మనకి మనకి మన వాళ్ళకి దాదాపు రెండు వందల మందికి ఈరోజు రంజాన్ తోఫా కిట్లు ఇవ్వడము చాలా ఆనందం. అది తర్వాత వీడిని అప్రిషియేట్, అభినందించాలి మనం అందరం. ఈ ఆలోచన అంటే ఇలాంటి ఆలోచన ఇంకో ఒక వంద మంది మారి మన ప్రతి ఒక్కరు కూడా రంజాన్ పండుగను ఇబ్బందులు లేకుండా హ్యాపీగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నాడు నూర్. ఐదేళ్ళ నుంచి ఇది ఇది చేయడము చాలా గొప్ప పని. ఆదంలో చాలా చాలా పెద్ద వాళ్ళు ఉన్నారు, అయినప్పటికీ ఇంత మంచి ఆలోచన చేస్తున్నారు. మీరందరూ మనం వచ్చినటువంటి మహిళలు అందరూ కూడా నూరుని ఆశీర్వదించి ప్రేమాభిమానాలు ఇవ్వాలా. ఇంకా రాబో కాలంలో ఇలాంటి కార్యక్రమాలు మరెంతో మంది చేసి మనము ఇలాంటి కార్యక్రమం చేయడానికి స్ఫూర్తిగా నిలుస్తున్న నూర్ అహ్మద్ను మనం ప్రోత్సహించి ఆశీర్వదించండి. ఈరోజు దాదాపు రెండు వందల మంది మహిళలకు రంజాన్కి ఏదైతే అవసరం ఉంటుందో మనకు అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు అందిస్తున్నాడు. కావున appreciate, congratulations Noor Ahmed, all the best, thank you.
గొప్ప విషయం. అతను కష్టపడిన ఆ డబ్బుతో మీ అందరికీ ఈ రంజాన్ మాసంలో సహాయం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందని నేను విన్నాను. ఇవన్నీ కాకుండా మీకు మా పోలీసుల తరపు నుండి మా కొన్ని అవగాహన విషయాలు తెలియజేస్తున్నాను ఈరోజు. మీ అందరూ ఫోన్స్ వాడుతుంటారా? ప్రతి ఒక్కరు
फोन चलाते ना सब।
ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా కొంతమంది వాడుతూ ఉంటారు, అంటే టచ్ ఫోన్స్. అలా కాకుండా ఏదైనా మీ ఇంట్లో వాళ్ళు కూడా వాడుతూ ఉంటారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియజేయండి. మీ తరపు నుండి మీరు విన్నారు కాబట్టి అది మీ ఇంట్లో వాళ్ళకి తెలియజేయండి. ఏంటంటే ఇప్పుడు ఫోన్స్ లో మనకి చాలా సైబర్ క్రైమ్ అనేది జరుగుతుంది. అంటే మనకు తెలియకుండానే మన బ్యాంకులో ఉన్న డబ్బు వేరే వాళ్ళకు వెళ్ళిపోతుంది. అంటే మనం ఇవ్వము, బట్ అయితే ఏదైతే ఒక లింక్ కానీ ఏదైనా మెసేజ్ ఓపెన్ చేసి క్లిక్ చేయడము, లేదా మన bank A T M card, debit card అంటారు దాన్ని, దాని పిన్ కానీ ఓటీపీ కానీ చెప్పడము. మీకు బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
కొంతమంది కన్నా ఉంటాయి. మీకు ఎవరన్నా మీ మీ ఫోన్ నంబర్కే రిజిస్టర్ అయి ఉంటుంది ఆ బ్యాంక్ అకౌంట్ కూడా. మీకు తెలియకుండా ఎవరైనా మీ ఫోన్ నంబర్కి ఏదైనా మెసేజ్ వచ్చి ఈ నంబర్ చెప్పండి అని చెప్పినా కూడా దయచేసి ఎవ్వరికి వాటిని చెప్పొద్దు.
సరే మేడం.
ఎందుకంటే మీ బ్యాంక్ లో అది వెయ్యి రూపాయలు ఉండని రెండు వేలు. నేను జ్యోతిర్మయి డిగ్రీ కాలేజ్కి వెళ్ళాను. అక్కడ ఉన్న డిగ్రీ చదివే పిల్లల్లో ఆడవాళ్ళ అమ్మాయిల్లో ఫిఫ్టీ పర్సెంట్ ముస్లిమ్సే ఉన్నారు. అంటే మీరే అర్థం చేసుకోండి, ఒకప్పుడు ముస్లిమ్స్ ముస్లిం ఉమెన్, ఇప్పుడు ముస్లిం ఉమెన్ చాలా బయటకు వచ్చి చదువుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. డిగ్రీ చదువుతున్నారు, బీటెక్ చదువుతున్నారు. సెయింట్ జాన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ లో కూడా చాలా మంది ఆ అమ్మాయిలు ముస్లిమ్స్ చదువుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా చదివించండి. చదివిస్తే వాళ్ళు ఒక మంచి ఉద్యోగం చేస్తారు. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ గుర్తు పెట్టుకొని మీరు మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి. దయచేసి ఈ ఫోన్ల వల్ల జరిగే ఆర్థిక మోసాలకు బలి కావద్దు. మీరెంత జాగ్రత్తగా ఉంటారో అంత జాగ్రత్తగా మీ ఫ్యామిలీ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా పోలీస్ స్టేషన్ కి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదా ఎమర్జెన్సీ అయితే వన్ వన్ టూ ఒకటి సున్నా సున్నా లేదా ఒకటి ఒకటి రెండుకు ఫోన్ చేస్తే మనకి విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో వచ్చేస్తారు, పదిహేను నిమిషాల్లో వస్తారు. అలానే కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ మనకి శక్తి టీమ్స్ అని ఫామ్ చేశారు. ఆ శక్తి టీంలో ఇద్దరు ఆడవాళ్ళు, నలుగురు మగ మగవాళ్ళు ఉంటారనమాట. అంటే ఆడవాళ్ళ పైన ఎటువంటి నేరాలు జరగకుండా ప్రభుత్వం శక్తి టీమ్స్ అనే దాన్ని ఏర్పాటు చేసింది. వీళ్ళు ప్రతి చోట తిరుగుతూనే ఉంటారు. మీరు ఎటువంటి మిమ్మల్ని ఇంట్లో ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా లేదా రోడ్డు మీద ఎవరైనా మిమ్మల్ని అవమానపరుస్తున్నా ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే వందకి లేదా ఒకటి ఒకటి రెండుకి ఫోన్ చేస్తే ఖచ్చితంగా ఈ టీమ్స్ వాళ్ళు కానీ లేదా ఇంకెవరైనా పోలీస్ వాళ్ళు కానీ మీ ఫలానా అడ్రస్ వచ్చి ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. కాబట్టి దయచేసి వీటినన్నీ మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీపై మీ పట్ల జరిగే అన్యాయాలని గొంతెత్తి చెప్పకపోతే ఎవ్వరికీ తెలియదు. తెలియకపోతే మీరు ఆ బాధ నుంచి ఎలా బయటపడతారు?
ధైర్యంగా వచ్చి చెప్తేనే కదా మీ బాధలు తీరుతాయి. కాబట్టి ఎవ్వరు ఏ ప్రాబ్లం ఉన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదు మేము రాలేమన్న వారు direct one one two call phone చేసి చెప్పినా కూడా పోలీస్ వారే మీ ఇంటి దగ్గరకు వస్తారు. కాబట్టి దయచేసి ఇవన్నీ వినియోగించుకోండి. ధన్యవాదాలు.
అందరికీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులైనటువంటి షేక్ నూర్ గారికి, అదేవిధంగా మన చీఫ్ గెస్ట్ మన Adoni sub division D S P madam గారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అందరికీ ఈ యొక్క రాబోయేటువంటి రంజాన్ పండగ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఇలాంటి కార్యక్రమం జరగడం చాలా సంతోషం. ఎందుకంటే కష్టపడినటువంటి ప్రతి రూపాయిని దాచుకొని దాన్ని జీవితంలో ఉపయోగించుకునేటువంటి రోజుల్లో వేరే వాళ్ళకి దాన్ని సహాయం చేద్దాం, వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నింపుదాం, అంతో ఇంతో మన కష్టాన్ని వాళ్ళకు కూడా సహాయం చేసి వారికి ఏదైనా మనం చిన్న సహాయమైనా కానీ వాళ్ళకి చాలా పెద్ద తోడ్పాటుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో షేక్ నూర్ మహమ్మద్ ఈరోజు రంజాన్ తోఫా మీ అందరికీ అందించి మీ కుటుంబాల్లో కొద్దిగా సహాయం చేసి మిమ్మల్ని మీ జీవితాల్ని అంతో ఇంతో మెరుగుపరచాలనేటువంటి సదుద్దేశంతో ఏర్పాటు చేసినారు. ముఖ్యంగా ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
आपका बहुत वक्त लिया, मैं माफ़ी चाहता हूँ क्योंकि मैडम थोड़ा बिजी थे। मैडम को आने के लिए बहुत बहुत शुक्रिया, धन्यवाद मैडम, धन्यवाद साहब, शुक्रिया। ये करने का मकसद हो हर बार हर नौजवान को आना चाहिए, क्योंकि मेरे को कोई ख्वाहिश नहीं है कार में फिरना, बड़े बड़े होटल में खाना, ऐसा कुछ भी नहीं है। मेरी सोच कैसी है बोले तो हमारे हमें खुद एक गरीबी में से वो है, वो और कोई औरत नहीं है ना बोल को मैं सोच को कुछ भी मेरे हाथ से हुआ, जितना हाथ से हुआ उतना मैं हर साल आपके लिए मैं सोच को फिक्र कर को ये प्रोग्राम रखता हूँ। थोड़े लोग बोलते दिखा ले रहा, ये कर रहा, वो कर रहा, भाई आप भी दिखा ले भाई करके, क्योंकि मैं कुछ भी दिखाना नहीं चाह रहा हूँ, मैं दूसरों को नसीहत पहुंचाना चाह रहा हूँ। अरे आप भी आपके मोहल्ले में करो भाई, आप भी आपके घरों में देखो भाई, आप भी आपके अड़ोस पड़ोस में कौन भूखे है, कौन जरीद है, कौन जरूरतमंद है, कौन किसके हस्बैंड नहीं है, मतलब मरदा नहीं है, उनको ख्याल करो भाई। तुम्हें एक तो आप सल्लल्लाहु अलैहि वसल्लम का वाकया ही ये था, लोगों के फायदे के लिए काम करो। మా ప్రాఫెట్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినారు మేడం, అంటే మంచి వాళ్ళకి చెప్పండి, మంచి పని చేయండి, लोगों के फायदे के लिए काम करो, प्रॉफिट मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम बोल गए। लेकिन हमें कहाँ कर रहे, इसकी बुराई, उसकी चुगली, इसका गीबत, उससे बोलना, उसको बोलना, खाली एक के पर एक ऐवाना वाले चले गए। एक देने के बाद एक देना सोचने का बेकार है।
आज हमारे मुबीन सर भी नहीं आए, उनके बाद तुम्हारे वास्ते मेडिकल कैंप भी है। मैं एक टोकन देता हूँ बाहर, इंशाल्लाह तुम लोग कौन ज़रूरतमंद है मुबीन सर के पास जाओ, तुम्हें ज़रूरतमंद चीज़ें वो हॉस्पिटल में करा लेकर सकते हैं इंशाल्लाह। कोई भी तकलीफ हुई तो माफ़ी चाहता हूँ, कुछ लेट हुआ मैडम की वजह से, क्या भी नहीं, क्योंकि मैडम समझाना चाहिए था आपको। क्रैम्प ज़्यादा हो रहा, बहुत क्रैम्प। अब मैडम को आप समझे ना, बहुत क्रैम्प हो रहा, बहुत क्रैम्प हो रहा, ये ज़रूरी था हमने सोचना। एक तो, तो आजकल आप हमारे बच्चे तो क्रिकेट में, वो पत्तियाँ में, दारू में बहुत ज़्यादा मसरूर हो गए, घर की फिक्र ही नहीं है। लेकिन ये बात मैडम को बताने के वास्ते मैं रुकाया था, लेकिन उनकी जुबान से निकली है वो। लेकिन आप क्या है तो फोनों से बच जाओ ज़रा, फोनों से अल्लाह के फजल से फोनों से दूर हो जाओ ज़रा। जहाँ जहाँ तकलीफ हो रही है फोना की वजह से, तो फोनों से फोना बन के रहे तो बेहतर होता शायद इंशाअल्लाह। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।